BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
Welcome to Suman TV, నేను మీ నవీన్. ఆంధ్రప్రదేశ్లో మొదటి అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలయ్యాయి. అందరూ కూడా nara lokesh గారు ఫస్ట్ టైం అసెంబ్లీలోకి అడుగుపెట్టారు, అంటే శాసనసభలోకి అడుగుపెట్టారు. గతంలో కూడా అసెంబ్లీలో అడుగు పెట్టినప్పటికీ అది శాసన మండలి వరకు మాత్రమే పరిమితంగా ఉన్నారు. సో ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచిన తర్వాత ఆయన ఏం మాట్లాడతారు, ఏ అంశంపై ఎక్కువ ఫోకస్ చేస్తారు అని చెప్పేసి ఎదురు చూశారు. సో ఆయన ఎక్కువ కేజీ నుంచి పీజీ వరకు అనే అంశాన్ని అయితే తీసుకొని వచ్చారు. సో ఆయన నాడు నేడులో చాలా అవినీతి జరిగింది, విద్యార్థుల సంఖ్య కూడా తగ్గిపోయింది అని చెప్పేసి అన్నారు. ఒక్కసారి ఆయన ఏం మాట్లాడారు, విద్యార్థుల సంఖ్యకి సంబంధించి పర్టికులర్ నెంబర్స్తో సహా చెప్పారు. ఒకసారి ఆ లెక్కలు చూద్దాం.
అధ్యక్ష, 2019 నుంచి 24 అని మీరు చూస్తే 2019లో అంటే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో 38,98,000 మంది విద్యార్థులు ఉన్నారు. 5 సంవత్సరాలు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత అది 38,26,000 మంది విద్యార్థులకు తగ్గిపోయింది. అంటే 72,117 మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో తగ్గిపోయారు.
ఇది మొత్తం మీద అసలు విద్యార్థులు స్కూళ్ళకు వెళ్లకుండా ఎందుకు మానుకున్నారు, ఎందుకు ఈ సంఖ్య అనేది క్రమంగా తగ్గుతుంది అని చెప్పేసి ఆయన ఫోకస్ చేశారు. దాదాపుగా ఈ నాడు నేడుకు సంబంధించి 15,000 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఆ నిధులు విడుదలైతే కేవలం 6,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. మిగిలిన 9,000 కోట్ల రూపాయలు అనేది అవినీతి జరిగింది, దీనిపైన ఒక ఎంక్వైరీ అయితే వేయాలి అని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేసేశారు. అదేవిధంగా రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడుతూ ప్రత్యేక స్కూళ్ళల్లో అంటే ప్రతి స్కూల్లో కూడా ప్రత్యేకంగా ఒక స్పోర్ట్స్ని, ఒక ఆట స్థలాన్ని అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయన కోరారు. నిన్న చాలా హాట్ టాపిక్గా మారిన వ్యక్తి ఆయన, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారితో కలిశారు, మాట్లాడారు, చెయ్యి పట్టుకొని మాట్లాడారంటూ కూడా కొన్ని టాపిక్స్ వచ్చాయి. సో ఆయన నా పక్కనే కూర్చోవాలి అని చెప్పేసి కూడా కొన్ని విమర్శలు, అంటే అది ఎంతవరకు జరిగిందో వాస్తవం అయితే తెలియదు కానీ చాలా వరకు మీడియా ఛానల్స్లో అయితే వచ్చాయి. సో ఇక్కడ చూస్తే ఆయన చెప్పిన మాట ప్రకారము, సో రఘురామకృష్ణంరాజు గారు చెప్తున్న మాట ప్రకారం మేమైతే స్కూల్స్లలో ఒక ఆట స్థలాన్ని కూడా ఏర్పాటు చేస్తామని లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఆ తర్వాత తాడికొండ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ గారు లేదు, ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మొదటిగా ఏర్పాటు చేసిన స్కూల్ అంటే పి గన్నవరంలో ఉన్న నాడు నేడు స్కూల్లోనే భారీ అవినీతి జరిగింది. అది కూడా అక్కడ ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ రాజశేఖర్ గారే స్వయంగా చెప్పారు. అంటే ఇది ఎంత పెద్ద అవినీతో మనం తెలుస్తూ ఉంది అని చెప్పేసి అన్నారు. మరి ఈ అవినీతికి సంబంధించి దాదాపుగా 9 కోట్ల రూపాయలంటే ఇప్పుడు ఒక పక్క చూస్తే ఏమో ఢిల్లీలో వైసీపీకి సంబంధించిన నాయకులు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అక్కడ వెళ్ళి ధర్నా చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసేసి హత్యా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి రాష్ట్రపతి పాలన కావాలి అని చెప్పి అక్కడ ప్రపోజల్ అయితే పెడతా ఉన్నారు, ధర్నాకు దిగుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తే ఏమో లేదు, వైసీపీ అవినీతి, భారీ అవినీతిని మేము బయట పెట్టే విధంగా ఉన్నాము అని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. సో 9,000 కోట్ల రూపాయలంటే ఆషామాషి వ్యవహారం కాదు. సో ఇది కేవలం నాడు నేడుకు సంబంధించి ఈ విధంగా ఉందంటే మిగిలిన పథకాలకు సంబంధించి ఎంత దోచుకొని ఉంటారు అని చెప్పేసి అక్కడున్న టీడీపీ నాయకులు కూడా చెప్పారు. ముఖ్యంగా మనం చూస్తే దాదాపుగా ఏడాదికి 1,00,000 కోట్ల రూపాయల వరకు నష్టపోయింది ఆంధ్రప్రదేశ్ అనేది. దాదాపుగా 5 సంవత్సరాలలో 5 లక్షల కోట్ల రూపాయల నష్టాల్లో ఉంది. కానీ ఇక్కడ ఒక తీపి కబురు ఏంటంటే బడ్జెట్ సమావేశాలలో మన రాష్ట్ర రాజధాని కోసం 15,000 కోట్ల రూపాయలు నిర్మలా సీతారామన్ గారు అయితే కేటాయించడం అనేది నిజంగా ఇది ఒక టీడీపీ విజయంగానే చెప్పుకోవచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు అక్కడ అంత స్థాయిలో మనకైతే నిధులు వస్తూ ఉన్నాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఒక పక్క వైసీపీ ఢిల్లీలోను, మరో పక్క వచ్చేసేసి పార్లమెంటు సమావేశాలు అక్కడ మనకు ఏపీకి వచ్చేసేసి తీపి కబురు. మరి ఇక్కడ చూస్తే ఏమో లోకేష్ గారు గతంలో మాదిరి కంటే కూడా చాలా హుందాగా వ్యవహరించి అదేవిధంగా ఏదైనా దీనిపైన ఎంక్వైరీ ఉంటుందా అని చెప్పేసి అన్నప్పుడు ఆయన ఆచితూచి ఒక నిర్ణయం తీసుకుంటాము, ఈ చర్యలు అనేవి వెంటనే ఉండవు, ఎంక్వైరీ వేసిన తర్వాత ఈ దర్యాప్తు పూర్తి స్థాయిలో జరిగిన తర్వాతనే అక్కడ చర్యలు తీసుకునే విధంగా ఉంటుంది. మనకు ఫైనల్గా కావాల్సింది కక్షపూరిత రాజకీయం కాదు, ప్రజలకు మంచి జరిగే విధంగా ఉండాలి. అదేవిధంగా పంచాయతీరాజ్లో కూడా చాలా అవినీతి జరిగింది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. సో ఆ పంచాయతీరాజ్కి సంబంధించి ఎట్లాంటి అవినీతి జరిగింది ఏంటనేది అయితే లెక్కాపత్రాలు బయటకు వచ్చే విధంగా ఉంది. సో ఇంకా నెక్స్ట్ ఆగస్టులో రాబోయే ఈ సర్పంచ్ ఎలక్షన్స్కి సంబంధించి కూడా చాలా వరకు గతంలో ఇక్కడ ఉన్న నిధులు అంటే రోడ్లు ఏదైతే గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసము కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తుందో వాటిని వైసీపీ సొంత ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంది. దీన్ని కూడా ఈసారి ఎక్కడే కానీ పక్కదారి పట్టించకుండా ప్రజలకు ఉపయోగపడాలి, గ్రామీణ ప్రజలకు ఉపయోగపడే విధంగానే మేము చేస్తామని చెప్పేసి ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా చెప్పారు. సో మొత్తానికి కూటమి ప్రభుత్వంలో మంచి రోజులు వస్తూ ఉన్నాయి అన్నట్లుగానే కనపడతా ఉంది. సో ఒక పక్క బడ్జెట్ సమావేశంలో తీపి కబురు అయితే వింటా ఉన్నాము, మరోపక్క లోకేష్ గారు ఈ మాటలు అంటే అవినీతి చిట్టాల్లో నుంచి ఈ బయటికి వచ్చే విధంగానే ఉంటుంది, ఈ అమౌంట్ని మొత్తం కూడా మళ్ళీ మేము రాబడతామని చెప్పేసి ఒక పక్క లోకేష్ గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. సో చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఈ నాడు నేడుకు సంబంధించి ఈ అవినీతి చిట్టాను పూర్తి స్థాయిలో బయట పెడితే వైసీపీలో ఉన్న ఎలాంటి నాయకులకు ఇబ్బంది పడుతుంది, ఎలాంటి నాయకులు ఇరకాటంలో పడతారన్నది అయితే వేచి చూద్దాం. Thank you.